అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే. నీ నిషీది లాంటి జీవితం కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చేసైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసై చెరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా.
చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి మన న్యూఎరా సంస్థల చైర్మన్ రమణారావు గారు ఉన్నారు. వారు కొన్ని విషయాలు మాట్లాడతారు. అలాగే మనకి ఈవేళ ఈ కార్యక్రమం ఏమిటి అనేది మీకు ఇంతకుముందు కొంత చెప్పాను. అదేంటంటే మనం చదువుతున్న బుక్స్, దాని మీద రిఫ్లెక్షన్స్ రాస్తున్నాం, అవునా కదా? We are doing it. అంటే చదివిన పుస్తకాన్ని సమీక్ష చేసి మనం ఒక రాసి ఒక పేపరు మన లైబ్రరీకి అందజేస్తా ఉన్నాం. అయితే మీరు కథలు చదువుతా ఉన్నారు, ఇంగ్లీష్లో స్టోరీస్ ఇవన్నీ చూస్తున్నారు, మీరు మీకు నచ్చినవి నచ్చినట్టుగా రాస్తున్నారు, ఇది బాగానే ఉంది. కానీ మీరే కథలు రాస్తే ఎలా ఉంటుంది? ఇది మాకు వచ్చినటువంటి ఆలోచన. అంటే మేము చిన్నపిల్లలు కదా సార్, మేము కథలు రాయగలమా అనే ఆలోచన మీకు రావచ్చు. కానీ ఇక్కడ మనకి షఫీ గారు ఉన్నారు, సయ్యద్ షఫీ గారు. వారు మోమినార్ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నారు. ఆ స్కూల్కి రాకముందు మికా బజార్ స్కూల్లో ఇంకా అనేక పాఠశాలల్లో ఆయన తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేశారు. తెలుగు ఉపాధ్యాయులుగా పనిచేసిన ప్రతి పాఠశాలలోనూ ఆయన 8th class నుంచి 10th class వరకు ఉన్నటువంటి పిల్లల్ని తీసుకొని వాళ్ళతోని కథలు రాయించారు. మనకి షఫీ గారు చెప్తారు. షఫీ గారు ఒక ఉపాధ్యాయుడు మాత్రమే కాదు, ఆయన ఒక బాల సాహితీవేత్త. బాల సాహితీవేత్త అంటే రెండు రకాల అంశాలు ఉంటాయి దాంట్లో. పిల్లలతోని ఆయన 7 పుస్తకాలు రాయించారు. ఆయన అంటే పిల్లలే రాసిన పుస్తకాలు 7 ఆయన పబ్లిష్ చేశారు. అవన్నీ మన దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఒక బుక్ ఉంది, ఇది ఒకటి, అంతా ఆయన కొన్ని తీసుకొని వచ్చారు. These are all the books written by చిల్డ్రన్ ఇట్సెల్ఫ్ పిల్లలే రాసినటువంటి పుస్తకాలు ఇట్లా ప్రింట్ చేసి ఆయన ప్రతి స్కూల్లో చేశారు. ఆయన పిల్లల కోసం ఒక 3 పుస్తకాలు ఆయనకి అందజేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే అంతే ఆ చోట్ల ఆఖరికి ఎస్సీఆర్టీలో కూడా ఆయన ఒక కార్యశాల అంటే వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. ఆ వర్క్షాప్ దేనికంటే పిల్లలతోని కథలు కవితలు రాయించడం కోసం. ఈవేళ ఆ కథలు కవితలు రాసే టెక్నిక్ ఏదైతే ఉందో చెప్పారు. మరి నేను మిమ్మల్ని చూడాలి, మనం నేనైతే that much confidence మీరు ఇవాళ రాస్తారని నేను అనుకోవట్లా, కానీ ఏమో వారు చెప్పిన దాన్ని విన్న తర్వాత మీరు ఇవాళకి ఇవాళే కనుక కథ రాయాలి మాట కానీ సుమా మంచి కథలు మీరు రాయాల్సి ఉంటుంది. సో ఈ సందర్భాన్ని పురస్కరించి
తోరుదత్ రీడర్స్ క్లబ్ తరపున మీ మెంటర్ మన గోపాలకృష్ణ సార్ ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. ఇది తెలుగులో జరుగుతుంది. ఇటువంటిదే ఇంగ్లీష్లో, హిందీలో కూడా చేయాలని నా ఆలోచన. బాగా రాస్తాం, కథలు బాగా చదివితే, ఎక్కువ చదివితే మంచి కథలు రాస్తాం. చదవాలి, దానికి లింక్ ఉంది. మనం బాగా వింటేనే కదా చిన్నప్పుడు మాట్లాడగలిగింది. పసిబిడ్డ పుట్టిన తర్వాత ఓ 11 నెలలు 10 నెలలు వింటాడు. విని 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 చివరికి అట్లనే ఇక్కడ కూడా సాహిత్యాన్ని చదవాలి. మంచి సాహిత్యం చదవకుండా నువ్వు సాహిత్యాన్ని తయారు చేయటం కష్టం, అసాధ్యం అని నేను అనను, కానీ కష్టం. మంచి సాహిత్యం చదవటం అంటే మంచి కథలు చదవటం, మంచి కవితలు చదవడం, మంచి పాటలు చదవడం, వినడం, అనేక రూపాలు, మంచి నాటకాలు, నాటికలు, అన్ని సాహిత్యానికి ఉన్న అనేక రూపాలని చదవడం. ఇది ఎంత బాగా చదివితే అంత బాగా వస్తుంది. ఒక ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటంటే, మనకి మనం తెలుగులో తప్పులు రాస్తాం కదా, ఇట్లా భయపడతా ఉంటారు. ఆ భయాన్ని పోగొట్టి, మీలో ఉన్న భయాన్ని అంతమంది ఆ పని చేయగలరు. ఆ పని బాగా చేయగలిగిన వాడు మన జిల్లాలో ఇదిగో షఫీ మాస్టర్. ఈయన అద్భుతంగా ఆ పనిని చేస్తా వచ్చారు. చాలా మంది విద్యార్థులలో మేము రాయగలము, మేము బాగానే రాస్తాం అనే ఒక విశ్వాసాన్ని కలిగించాడు. చాలా బ్రహ్మాండంగా రాయించాడు ఆయన.
తినేస్తా తిని తిని.
ఆయన పుస్తకాలు కూడా బయటికి తీసుకొచ్చాడు. ఇందులో గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు, చాలా పేద కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులు, వాళ్ళ తండ్రి గురించి రాశారు. మా నాన్న హీరో అని ఒక బుక్ తీశాడు ఆయన. పిల్లలు తమ తమ తండ్రుల గురించి రాశారు. అట్లాగే వాళ్ళ అమ్మ గురించి రాశారు, వాళ్ళ బడి గురించి రాశారు, కథలు రాశారు, ఇంకా అనేక రకాల స్నేహితం గురించి రాశారు. ఇట్లా అనేక పుస్తకాలు రాశారు. నేను చదివాను. నేను చదివి చాలా బాగా రాయించారు ఆయన. మన పిల్లలకు కూడా ఆయన చెప్తే బాగుండు అని నేను కోరుకున్నాను. కోరుకుంటే సార్ నేను మాట్లాడి చూస్తాను అని చెప్పి సార్ మాట్లాడితే ఆయన వెంటనే విశాల హృదయంతో నిండు మనస్సుతో దానికి అంగీకరించి మరుక్షణమే ఇక్కడికి వచ్చారు. అందుకు మనందరం మన చప్పట్ల ద్వారా వారికి thanks చెప్తాం. అయితే ఇప్పుడు సార్ ఇంటరాక్ట్ అవుతారు మీతోటి, శ్రద్ధగా వినండి, అవలోకనం చేసుకోండి, మీ ప్రయత్నం మీరు చేయండి. మొదటి ప్రయత్నంలోనే ఏది అద్భుతం జరగదు. మొదటి ప్రయత్నంలో ఫెయిల్ అయినా నిరుత్సాహపడకండి, అంత బాగోలేకపోయినా నిరుత్సాహపడకండి. చక్కగా చక్కగానే శిల్పం తయారవుతుంది. రాయగా రాయగానే మంచి రచయిత అవుతారు ఎవరైనా. చేయి తిరిగిన రచయిత ఒక్కరోజే రాడు. నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు, Nishant, you know Nishant, right? Nishant first story ఓ 20 డ్రాఫ్ట్లు రాసి ఉంటాడు. 20 సార్లు నాకు చూపించటం, ఇది బాగాలేదు అంటాం, మళ్ళీ రాయటం, మళ్ళీ ఇంకోటి ఏదో రాయటం, మళ్ళీ ఇంకోటి ఏదో రాయటం చేసి పైన 20వ సారికి ఒక డైజ్ అనే ఒక కంబోడియన్ స్టోరీ రైటర్ ఉన్నాడు.
దీనికి ఆడియో రావాలంటే
ఆయన లేదు, కోట్లు కోట్లు చేస్తుందా చిన్నదే. దానికి అనేక పార్శ్వాలు ఉంటాయి, అనేక ముఖాలు ఉంటాయి. డైమండ్ చెక్కి చెక్కి తయారు చేస్తారు. చిన్న కథ కూడా ఒక డైమండ్ లాంటిదే. చెక్కాలి బాగా బాగా చెక్కితే గానీ కథ తయారు కాదు. ఇందులో మళ్ళీ సార్ చెప్తారు మీకు, తెలిసిందంతా చెప్పరు. చదివితే రచయిత మనకి చాలా చెప్పలేదు, కానీ చెప్పకపోయినా అది అర్థమవుతుంది అనిపించాలి. ఎట్లాగైతే వేళ్ళన్నీ భూమిలో ఉండి మొక్క బయటకు వస్తుందో అట్లాగే కథలో చెప్పని భాగం ఉంటుంది ఒకటి, అది చదివితే అర్థం అవుద్ది. అదంతా ముందు ఎక్సర్సైజ్ చేసుకోవాలి మనం, అప్పుడే మంచి కథ అంటూ బయటకు వస్తుంది. కథలో ఎట్లా ప్రారంభించాలి, ఎట్లా ముగించాలి, ఏ ఎత్తుగడ, అవన్నీ ఆయన మాట్లాడతారు.
అవి మీరు శ్రద్ధగా విని మొదలు పెడితే, అసలంటూ మొదలు పెడితే మీకేం జరుగుతుంది అంటే, మంచి కథలు రాయడం కోసం ఒక తాపత్రయం మొదలైతే కథల మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, సాహిత్యం మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మంచి సాహిత్యం చదువుతాం. మంచి సాహిత్యాన్ని చదవటం అంటే మంచి జీవితాన్ని చదవటం. జీవితాన్ని ఎప్పుడైతే చదువుతామో ఆ అనుభవాలన్నీ మనం అవుతాయి. మనలో ఒక క్యారెక్టర్ మారుతుంది, పెరుగుతుంది. మన క్యారెక్టర్లో చాలా తేడా వస్తుంది. మన వ్యక్తిత్వం చాలా మంచి రూపం తయారు చేసుకుంటుంది. అట్లా తయారు కావటానికి ఇది ఒక గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని వాడుకోండి, మంచి రచయితలు అవ్వండి. రైట్? షఫీ గారికి నేను ఇక్కడికి రావటం వల్ల ఈ పిల్లలు నన్ను బాగా ఇంట్రెస్ట్గా తీసుకున్నారు అనే సంతృప్తితో, ఒక మంచి ప్రయోగం చేశాను ఇక్కడ నేను అనే సంతృప్తితో ఆయన వెళ్ళాలి. ఆ సంతృప్తిని ఇచ్చే బాధ్యత మన న్యూ ఇరా పాఠశాలది, మీది, మాది, అందరిది కూడా. అర్థమైందా? With these words now I take leave and
Ramarao గారికి మనందరి తరఫున కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి ఒక మంచి ముగింపు ఇచ్చారని భావిస్తున్నాను. మీ మీద ఆయనకి చాలా నమ్మకం ఉంది. ఒక అద్భుతమైనటువంటి కథలు రాస్తారనే విశ్వాసంతో ఉన్నారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ షఫీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
start చేయమని సార్.
బహుశా ఆవిష్కరిస్తే మందే మొదట అవుతామో తెలుసుకోవాలి నేను కూడా. ఇక నా పేరు, నా వివరాలు ఇవన్నీ తర్వాత రమ్మని మాట్లాడుతున్నాను. నాకు కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. మీరందరూ ఎలా ఉన్నారంటే ఏం చెప్తాడు, ఏం వినాలి, మనం ఏం చేయాలి, ఏం లేదు, మీకు తెలిసిందే మీరు రాస్తారు. హలో, మీకు తెలిసిందే మీరు రాస్తారు. వాయిస్ వినిపిస్తుందా? లాస్ట్ పిల్లకి వినిపిస్తుందా మైక్ లేకుండా? కొంచెం పెద్దగానే అరుస్తానులే. అయితే కథ రాయటం అని మమ్మల్ని మన ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు. కథ అనేది ఎక్కడి నుంచో ఊడిపడదు. మనం నిత్యం చూస్తున్న సంఘటనల నుంచి కొంత కలిపి మన రాయటమే కథ. నిత్యం మనం చూస్తున్న సంఘటనలు ఏవైతే ఉంటాయో ఆ సంఘటనలకి కొంత ఊహించి కలపాల. మనం ఊహించి కలిపి రాయటమే కథ.
వాస్తవానికి మీకు ఇవాళ స్కూల్కి రావాలనిపించకపోతే మీ అమ్మ దగ్గర ఏదో ఒక అబద్ధం ఆడి మనం ఆ రోజు జంప్ కొడతాం. అదే కథరా, ఏముంటుంది అదే స్టోరీ. అమ్మ అంటది కదా, ఏ స్టోరీలు చెప్పమా స్కూల్కి పో అంటారా లేరా? అదే నాన్న స్టోరీ అంటే. అక్కడ అవసరాన్ని బట్టి మనం 2-3 లైన్లు చెప్తాం, దాన్నే ఇంకొంచెం చెప్తే కథ అవుతుంది. ఓకేనా? కథా కార్యశాల, వర్క్షాప్ అంటారు ఇంగ్లీష్లో. నేను తెలుగు టీచర్ని కాబట్టి కథా కార్యశాల అని పెట్టారు ఇక్కడ మన వాళ్ళందరూ కదా. ఈ కథా కార్యశాలలో నేను చెప్పిన తర్వాత మీకు కాన్సెప్ట్ ఇస్తాను. మీకు ఎలా అనిపిస్తే అలా హాఫ్ పేజీ రాస్తారా, 1 పేజీ రాస్తారా, 1.5 పేజీ రాస్తారా, మీ ఇష్టం. అది బాగా రాసిన వాళ్ళకి గిఫ్ట్గా పుస్తకం ఇస్తా. ఇది నేను గత కొన్ని స్కూళ్ళలో ప్రయోగం చేస్తే నేను కాన్సెప్ట్ చెప్పిన తర్వాత హాఫ్ అన్ అవర్లో పిల్లలు రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీరు రాస్తారు ఖచ్చితంగా. అందుకే మా గోపాలకృష్ణ సార్ అంటే వెంటనే రాపిస్తారంటే వెంటనే రాస్తారా సార్ అన్నారు. రాయించాను కాబట్టి నాకు కొంచెం ధైర్యం, మీరు కూడా రాస్తారని. రాస్తారా? ఓకే. అయితే నేను కొన్ని పాయింట్స్ చెప్తాను, రాసుకొని విపులంగా వింటూ ఉండండి. ఫస్ట్ కథ రచయితగా ఎదగాలంటే మనం చేయకూడని కొన్ని పనులు ఉంటాయి. చేయకూడనివి అని రాసుకోండి. రచయిత చేయకూడనివి అని రాసుకోండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎవరి కథని కాపీ చేయకూడదు. రాసుకోండి, ఎవరి కథని కాపీ చేయకూడదు. అక్షర దోషాలు పోయినా పర్లేదు, రాసేయండి. ఇది చాలా ముఖ్యమైనది నాన్న. ఇప్పుడు మన లైబ్రరీలో చాలా కథల పుస్తకాలు ఉన్నాయి. మీరు చదువుతున్నప్పుడు ఏదో కథను గుర్తుపట్టుకొని అదే కథని మనం రాయకూడదు, ఎట్టి బస్సులో రాయకూడదు. కథ రాయకపోయినా పర్వాలేదు, ఒకరి కథని మనం తీసుకొని రాసి ఇది నేనే రాశానని ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితిలో చేయకూడదు. ఓకేనా? తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ట్రాన్స్లేషన్ చేస్తారు. ఇంగ్లీష్ మీడియం పిల్లలు కాబట్టి మీరు ఇంగ్లీష్లో చదివిన కథను తెలుగులో రాస్తే ఎవరు గుర్తుపడతారు అనుకోవద్దు మనం. అలా ట్రాన్స్లేట్ చేసి కూడా మనం స్టోరీ రాయొద్దు.
ట్రాన్స్లేషన్ చేసి కూడా వాళ్ళ కథ ఒక్కవేళ రాయాల్సి వస్తే వాళ్ళకు కూడా మూలం వాళ్ళ పేరు రాసి తర్వాత అనువాదం అని మన పేరు రాసుకోవాలి. కానీ ఆ అవసరం అనుకుండదు. ఎందుకంటే సొసైటీలో, మీ క్లాస్లో, మీ స్కూల్లో, మీ ఇంటి దగ్గర ఉదయం లేచి సాయంత్రం వరకు అనేక సంఘటనలు చూస్తుంటారు. మీరు అనేక సంఘటనలు చూస్తుంటారు కాబట్టి ఒకళ్ళ కథని మనం చూసుకోవాల్సిన అవసరమే మీకు పడదు. ఓకేనా? ఇక మీరు మనం రాసేదంతా పిల్లల కథలు నాన్న. ఇందులో చంపుకోటాలు, యాక్సిడెంట్ చేయటాలు రాయొద్దు. చంపుకోటాలు, యాక్సిడెంట్ చేయటాలు అలా
ఏ ఇచ్చి కూడా కథ
సాంకేతిక అదే అన్నమాట. దాంట్లో మనం స్నేహితుడి కథ అంటే వచ్చేస్తుంది, టకటకా నాలుగైదు వచ్చేస్తాయి. అదే టెక్నాలజీ అంటే యాప్స్ ఉపయోగించి ఎట్టి పరిస్థితులు రాయొద్దు మనం. అది గుర్తుందా నాన్న? మీరు రాసింది ఎలా రాసారో కూడా తెలుస్తుంది మాకు. సార్లు మేడమ్స్ వాళ్ళు చూసినా నేను చూసినా మీరు రాశారా యాప్లో రాశారా అనేది మాకు తెలిసిపోతుంది. చదివిన పిల్లవాడు జవాబు ఎలా రాశారు ప్రయోగాలు అస్సలు చేయదు. ఇవి మనం గుర్తు పెట్టుకున్న తర్వాత కథలు వస్తాయి. ఓకేనా? రెడీగా ఉన్నారా? రాద్దామా? ఓకే. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటి? ముఖ్యంగా సంఘటనల్ని సూక్ష్మంగా పరిశీలన చేయాలి. సంఘటనల్ని సూక్ష్మంగా పరిశీలన చేయాలి. అంటే ఇప్పుడు ఉదాహరణకు బయట వచ్చేటప్పుడు ఇద్దరు పిల్లలు రెండు సైడ్లు తగిలారనుకో, కింద పడ్డారు. ఒక ముగ్గురు పిల్లలు పంపించారు. పంపిస్తే ముగ్గురు పిల్లలు వెళ్ళి
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ గదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం దరిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లె వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి. చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేచ్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించేటి సారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేచ్చరా. కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే, నీ నిషీది లాంటి జీవితంను కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి, నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చే సైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసే చెరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేచ్చరా.